Breaking news, B R S party మరోసారి సంక్షోభంలో కూరుకుపోయే ప్రమాదం ఉంది అని బీఆర్ఎస్ మాజీ మంత్రి Harish Rao గారి సన్నిహితులు అయితే చెబుతున్నట్టు తెలుస్తా ఉన్నది. అంతేకాకుండా Harish Rao గారే బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వెళ్లే పరిస్థితి కూడా రాబోతుందనేది కూడా ఆయన సన్నిహితులు చెబుతా ఉన్నారు. ముఖ్యంగా గత కొంతకాలంగా Harish Rao గారికి బీఆర్ఎస్ పార్టీలో తగిన స్థానము అలాగే తగిన గౌరవం దక్కట్లేదనేది వారి అభియోగాలుగా కనిపిస్తూ ఉన్నది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో బీఆర్ఎస్ రెండుగా చీలిపోయే ప్రమాదం ఉంది అనేది ఇప్పుడు విశ్లేషకుల నుంచి సైతం వినిపిస్తున్న మాటగా కనిపిస్తూ ఉన్నది. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ రెండు ముక్కలయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే Harish Rao గారిని టార్గెటెడ్గా మాజీ అంటే మాజీ బీఆర్ఎస్ సభ్యురాలు ఎమ్మెల్సీ కవిత ఎంత టార్గెటెడ్గా వ్యాఖ్యలు చేస్తుందో అందరికీ తెలిసిందే. తాజాగా శాసన మండలిలో సైతం తాను మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ పైన Harish Rao గారి పైన తీవ్రమైన స్థాయిలో విరుచుకుపడింది. ఇక బీఆర్ఎస్ పార్టీలో Harish Rao గారు కొనసాగే ప్రసక్తే లేదనేది ఆమె మాటలను బట్టి చూస్తుంటే చాలా స్పష్టంగా కనిపిస్తుంది అని విశ్లేషకులు సైతం భావిస్తూ ఉన్నారు. ముఖ్యంగా Harish Rao ని టార్గెటెడ్గా బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత కవిత ఏ స్థాయిలో విరుచుకుపడిందో అందరికీ తెలిసిందే. కాళేశ్వరం ప్రాజెక్టులో లక్ష కోట్ల కాళేశ్వరం ప్రాజెక్టులో కొన్ని వేల కోట్లు అవినీతిగా అప్పనంగా దోచుకున్నారు అని Harish Rao ను ఉద్దేశించి ఆమె తీవ్ర స్థాయిలో వ్యాఖ్యానించింది. అంతేకాకుండా Harish Rao, సంతోష్ రావులతో పాటు Harish Rao ను నమ్ముకొని ఉన్న కొంతమంది అధికారులు కూడా కాళేశ్వరం ప్రాజెక్టులో జేబులు నింపుకున్నారు, ఆస్తులు వెనుకేసుకున్నారన్నట్టు కవిత అయితే పలు ఆరోపణలు చేస్తూ వచ్చింది. అయితే కవిత ఆ స్థాయిలో ఆరోపించినప్పటికీ బీఆర్ఎస్ అధినేత KCR కానీ, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR కానీ ఏ ఒక్క ఆ సందర్భంగా కూడా ఆమె మాటలను, Harish Rao గారి పట్ల మాట్లాడుతున్న మాటలను ఖండించలేదు. పోనీ KCR పైన KTR పైన మాట్లాడుతుంది అంటే సరే, వాళ్ళ వ్యక్తిగత విషయాలుగా ఆమె చూసుకొనైనా సరే, పార్టీ వ్యవహారమైనప్పటికీ సొంత చెల్లె సొంత బిడ్డ కాబట్టి సరే పోనీలే అన్నట్లు వదిలేశారనుకుందాం. కానీ Harish Rao గారి పైన మాజీ మంత్రి దట్టు వాళ్ళ చుట్టమే, అలాంటిది Harish Rao గారి పైన కవిత అంతలా మాట్లాడుతుంటే ఖచ్చితంగా KCR గారు KTR గారు స్పందించేదుండే.
Harish Rao గారి వ్యక్తిగత జీవితం పైన, Harish Rao గారి ప్రొఫెషనల్ అంటే ప్రొఫెషనల్ల పైన కూడా మాట్లాడుతూ ఉంటే ఖచ్చితంగా ఖండించేది ఉండే, ఇది అనవసరమైన చర్చ అని చెప్పేది ఉండే. ఇక్కడే Harish Rao గారు తీవ్ర స్థాయిలో నొచ్చుకున్నట్టు తెలుస్తూ ఉన్నది. అయితే గత కొంతకాలంగా సోషల్ మీడియాలోతో పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా వార్తలు వస్తున్న విషయం చూస్తూనే ఉన్నాం. Harish Rao కి కేటీఆర్కి మధ్యలో కొన్ని మనస్పర్ధాలు ఉన్నమాట వాస్తవమే అని కథనాలు కూడా వస్తూ ఉన్నాయి. ఎందుకంటే KTR ఇక పార్టీ పగ్గాలను తన చేతిలో పెట్టుకొని ఆల్రెడీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయన ఉన్నారు కాబట్టి రాబోయే కాలంలో ఆయనే ముఖ్యమంత్రిగా చలామణే అవకాశం ఉంటుంది అనేది అందరూ చెబుతున్నమాటే. అయితే గతంలో Harish Rao సైతం ఆ వ్యాఖ్యలను ఒప్పుకున్నారు. KTR సారథ్యంలో తాను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని ఒప్పుకున్నారు. కానీ అది కవిత గారు Harish Rao గారి పైన అలాంటి ఆరోపణలు చేయకముందు మాట. కానీ కవిత ఎప్పుడైతే బయటకు వచ్చి Harish Rao ని టార్గెటెడ్గా చేస్తూ KCR ను ముంచడానికి, బీఆర్ఎస్ పార్టీని చీల్చడానికి, కేటీఆర్ను ఆ పార్టీ నుంచి బయటకు పంపించడానికి Harish Rao గారు ఎంతో తీవ్ర స్థాయిలో కుట్రలు పన్నుతున్నారు, వ్యూహాలు పన్నుతున్నారు. దీని పట్ల Harish Rao గారి పట్ల జాగ్రత్తగా ఉండాలి KTR అని చెప్పేసి చాలా సందర్భంగా కేటీఆర్ను ఉద్దేశించి కేటీఆర్ను మంచి కోరుతున్నట్లు కేటీఆర్కు కితాబిచ్చింది. ఇక్కడ చూస్తూ ఉంటే చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది, Harish Rao గారికి కేటీఆర్కి మధ్య చిచ్చు పెట్టేలా కవిత గారి మాటలు ఉన్నాయని ఆ మధ్యలో అనిపించినప్పటికీ నిజంగానే వీరి మధ్యలో గ్యాప్ ఉన్నది. Harish Rao గారు సైతం కొన్ని ఆ వ్యూహాలు రచిస్తున్నారు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుందా అనే అర్థమవుతుంది అనేది మరికొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అంతేకాకుండా ఇప్పుడు అందుతున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం బీఆర్ఎస్ పార్టీ నుంచి Harish Rao గారు పదిహేను మంది ఎమ్మెల్యేల మద్దతును కూడగట్టుకున్నట్లు చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. అంతేకాకుండా బీఆర్ఎస్ పార్టీ తనదే అని ఎలక్షన్ కమిషన్కు, కేంద్ర ఎన్నికల సంఘానికి ఆయన క్లెయిమ్ చేసుకోవడానికి సైతం సిద్ధమైనట్లు కూడా కొన్ని ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. నిజంగా Harish Rao గారు ఇంత డ్రాస్టిక్ నిర్ణయాన్ని తీసుకోవడానికి కారణం ఏంటి అంటే చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. కవిత గారి మాటలను KTR, KCR ఇద్దరు ఎదురు అంటే వ్యతిరేకించకపోవడమే దీని మొత్తానికి కారణంగా తెలుస్తూ ఉన్నది. ఎందుకంటే పర్సనల్ లైఫ్ మీద, అతని ప్రొఫెషనల్ లైఫ్తో పాటు పర్సనల్ లైఫ్ మీద అటాక్ చేస్తూ ఉంటే తాను ఒక అవినీతి పరుడు, తాను అవినీతి కుంభకోణాలకు ఎడతెరిపి లేకుండా అవినీతి కుంభకోణాలకు తెగించిన వ్యక్తి అని చాలా బాహటంగా Harish Rao పైన కవిత అంతలా మాట్లాడుతుంటే ఏ ఒక్కరు స్పందించకపోవడం పట్ల చాలా చాలా బాధపడ్డట్టు కూడా తెలుస్తూ ఉన్నది. అంతేకాకుండా Harish Rao గారు అయితే KCR తో ఉద్యమ కాలం నుంచి ఉన్నారు కాబట్టి KCR మీద ఆపేక్ష ఉండొచ్చు, ప్రేమ ఉండొచ్చు, ఇంకే రకమైన ఒక బంధంతో Harish Rao గారు KCR గారి వేలు పట్టుకొని ఇంతవరకు నడిచారన్న ఒక ఆపేక్షతోటి ఊరుకున్నారేమో. కానీ Harish Rao గారి సతీమణైనా, Harish Rao గారి కూతుర్లైనా, Harish Rao గారి బంధువులైనా ఎందుకు ఊరు ఎందుకు ఊరుకుంటారు? కవిత గారు చేసే మాటల పట్ల Harish Rao గారు నొచ్చుకుంటున్నా నొచ్చుకోకపోయినా ఆయన తరపు బంధువులు, వారి సతీమణి తరపు బంధువులు అయితే ఖచ్చితంగా నొచ్చుకునే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. కాబట్టి ఇన్ని మాటలు పడుతూ, ఇన్ని నిందలు పడుతూ, ఇన్ని అవహేళనల నడుమ బీఆర్ఎస్ పార్టీలో కొనసాగడం ఎందుకు? మీకు ఎందుకు ఆ కర్మ పట్టింది? మీరు ఊ అంటే ఎంతోమంది ఎమ్మెల్యేలు మీ వెంట నడవడానికి రెడీగా ఉన్నప్పుడు మీరు మాత్రం ఎందుకు ఆమెతో మాటలు పడుతూ బీఆర్ఎస్ పార్టీలోనే ఉండిపోవాలి? KTR సారథ్యంలో పనిచేయడానికి మీరు అంత విశాల హృదయంతో సిద్ధంగా ఉన్నప్పటికీ వారు మీ పట్ల జరుగుతున్న అన్యాయాన్ని ఎవ్వరూ ప్రశ్నించడం లేదు. కాబట్టి మీరు తక్షణమే బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వస్తారా, లేదంటే బీఆర్ఎస్ పార్టీని మీరే నడిపిస్తారా అన్న కొన్ని ఆంక్షలు అయితే తన ముందు ఉంచినట్టు తెలుస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలో ఆయన సంకటంలో పడ్డారు. బీఆర్ఎస్ పార్టీ ముందుకు నడవాలంటే ఇక ఎలాంటి బంధుప్రీతి ఉండకూడదు, ఎలాంటి ఆపేక్షలు ఉండకూడదు, ఎలాంటి ఉపేక్షలు ఉండకూడదు. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మరొకసారి బీఆర్ఎస్ పార్టీని తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడేలా చేయాలంటే కేటీఆర్నో కేసీఆర్నో నమ్ముకుంటే కాదు, తన స్వశక్తిని నమ్ముకోవాలి, తన కార్యకర్తలను నమ్ముకోవాలి, తనను నమ్ముతున్న ఎమ్మెల్యేలను నమ్ముకోవాలి అని చెప్పేసి తను ఒక అంటే తను ఒక గొప్ప నిర్ణయము లేదంటే ఒక మలుపు మలుపు తిప్పే నిర్ణయం తీసుకున్నట్లయితే చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ఇక జిహెచ్ఎంసీ ఎన్నికలకు ముందే బీఆర్ఎస్ పార్టీలో ఖచ్చితంగా ఒక తుఫాన్ రాబోతుంది అనేది అయితే చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. తాజాగా శాసన మండలిలో కవిత మాట్లాడుతూ కేసీఆర్కు కేటీఆర్కు పా పా అంటే పార్టీని నడిపించడం వారికి చేతనవ్వట్లేదు అన్నట్లు మాట్లాడారు. అంతేకాకుండా పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి చేసింది ఏంటి అన్నట్లయితే ఆమె తీవ్ర స్థాయిలో మాట్లాడారు. రాష్ట్రంలో ఏమి పీకి కట్టలు కట్టామని, దేశ రాజకీయాల వైపు మనం చూస్తున్నాము, దేశ రాజకీయాల వైపుకు మనం వెళ్తున్నాము, వెళ్ళాము వెళ్ళాము కాబట్టే పడ్డాము, పడ్డాం కాబట్టే ఇప్పుడు పలుచనయ్యాము అన్నట్లుగా ఆమె మాట్లాడారు. అంతేకాకుండా తాను నిజాలు మాట్లాడే మనస్తత్వం ఉంటుంది, కేవలం కేసీఆర్ను తానొక్కరే కేసీఆర్తో మాట్లాడే ధైర్యం కవితకొక్కరికే ఉంటుంది కాబట్టి KCR నుంచి తనను దూరం చేయాలని చాలా పథకం ప్రకారమే తనను దూరం చేశారని చెప్పేసి ఆమె వ్యాఖ్యానించారు. అంతేకాకుండా ఇక బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీని పట్టించుకునే నాదుడే లేదు అన్నట్లు కూడా ఆమె మాట్లాడారు.
ఇక KCR KTR కూడా దూషించారు. ఇక KCR కూడా ఒక చాతగాని వ్యక్తిగానే ఆమె అభివర్ణించారు Harish Rao లను. ఇక Harish Rao ను మొదటి నుంచి ఆమె దూషిస్తున్న విషయం తెలిసిందే. కానీ ఇప్పుడు ఏకంగా KCR పైనే బాణం ఎక్కుపెట్టారు. KCR సైతం పార్టీని నడిపే సత్తా లేదు, పార్టీని నడిపే అంత ఆయనకు అది లేదు అని చెప్పేసి ఆమె చాలా బాహటంగా చెప్పేశారు. ఇక మొత్తం మీద తాను బయటకు వచ్చి తను నడుపుతున్న జాగృతి ఆ వేదికను కూడా రాజకీయ పార్టీగా ప్రకటించేశారు. ఇక తన ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేశారు. కాబట్టి తను ఇక పూర్తి స్థాయిలో పొలిటికల్ పార్టీ ద్వారా ప్రజాక్షేత్రంలో కొట్లాడడానికి కొట్లాడడానికి ఫిక్స్ అయినట్టు ఆమె శపథం చేసేశారు. ఇక ఇప్పుడు Harish Rao గారు వంతు వచ్చింది. మరి Harish Rao గారు KTR తో కలిసి నడుస్తారా, లేదంటే KTR KCRలను కాదని తానే బయటకు వస్తారా, లేదంటే KTR ను KCR అనే పార్టీ నుంచి బయటకు పంపేస్తారా? అసలు ఏం జరగబోతుంది తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో అనే దానిపైన ఇప్పుడు సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఎందుకంటే ఇటీవల జరిగిన పరిణామాలు కూడా వరుసగా చూస్తూ ఉన్నాము. KTR గారు అటెండ్ అయిన మీటింగ్లో కొన్ని Harish Rao గారు అటెండ్ కాలేకపోతూ ఉన్నారు. Harish Rao గారు మాట్లాడుతూ ఉంటే ఆ సభల్లో కానీ ఆ మీటింగ్లో కానీ KTR సైతం కనిపించడం లేదు. కాబట్టి వారిద్దరి మధ్య ఏదో అంతర్గత మనస్పర్ధలు ఉన్నాయి అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుందని విశ్లేషకులు కూడా చెబుతా ఉన్నారు. ఇక ఇంటి గుట్టు ఈశ్వరుని కెరక అన్నట్టు మొత్తం ఇంటి గుట్టునంతా కవిత గారు అయితే బయట పెట్టేశారు. కవిత గారు చెప్పింది కేవలం అభియోగాలు ఆరోపణలు అని మాత్రం కొట్టిపడేయడానికి వీల్లేదు. ఖచ్చితంగా తాను చెప్పిందంటే ఎంతో కొంత నిజం ఉంటుందని నమ్మేవారే ఎక్కువగా ఉన్నారు. కాబట్టి Harish Rao గారు అతి త్వరలోనే ఒక విప్లవాత్మకమైన నిర్ణయం అనొచ్చా, దాన్ని ఒక డ్రాస్టిక్ డిసిషన్ అనొచ్చా, లేదంటే తాను తీసుకోబోయే నిర్ణయం ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలనే మలుపు తిప్పేలా ఉండబోతుంది అనేది కూడా తెల అంటే అనొచ్చు అనేది కూడా ఇప్పుడు చాలామంది అభిప్రాయపడతా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా Harish Rao గారు వర్సెస్ KTR గారు ఉండబోతున్నారు అనేది అయితే ఇప్పుడు చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. మొదటి నుంచి కవిత సైతం ఇదే విషయాన్ని చెప్తా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ చీలిపోతుంది, బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా రెండు ముక్కలు అవబోతుంది, Harish Rao వర్సెస్ KTR అవబోతుంది అని చెప్పేసి ఆమె చెప్తా ఉన్నారు. ఆమె మాటలను తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం పదే పదే చెప్తా ఉన్నారు. బీఆర్ఎస్ మూడు ముక్కలు అవుతుంది, నాలుగు ముక్కలు అవుతుంది అని చెప్పేసి అటు కాంగ్రెస్ శ్రేణులు కూడా పదే పదే చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ Harish Rao గారు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటారా, బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతారా, లేదంటే Harish Rao గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వస్తారా, KTR గారిని KCR గారిని బయటకు పంపిస్తారా, లేదు అంటే వీరంతా కలిసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన పోరాడతారా అనేది అయితే వేచి చూడాలి. ఏది ఏమవుతుందో. ఎందుకంటే రాజకీయాల్లో చాలామంది చెప్తూ ఉంటారు, రాజకీయ విశ్లేషకులు, రాజకీయాల్లో శత్రువులు మిత్రులు, శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు. అవసరాల కోసం మాత్రమే వాళ్ళు ఆ బంధుత్వాలు మిత్రత్వాలు అన్నీ కలుపుకుంటారు. అవసరం తీరిపోయిన తర్వాత ఏ రాజకీయ నాయకులైనా ఏ రాజకీయ పార్టీ అయినా ఒకేలాగా బిహేవ్ చేస్తుందని చెప్పేసి ఎప్పటి నుంచో ఉన్న నానుడే. కాబట్టి రేవంత్ రెడ్డిని ఎదుర్కోవడానికి Harish Rao గారు ఎలాంటి వ్యూహాలను రచిస్తారు? అటు కేటీఆర్తో కలిసి పోరాడతారా లేదా ఒంటరిగా పోరాడతారా, లేదంటే ఇక్కడ సందులో సడేమియలాగా bjp ఎప్పుడైనా రావడానికి చాలా గోతికాడి నక్కలా ఎదురు చూస్తుందని విశ్లేషకులు చెబుతా ఉన్నారు. కాబట్టి తెలంగాణలో bjp పాగా వేయడానికి Harish Rao పావుగా వాడుకునే అవకాశం కూడా ఉంటుందని కొంతమంది అభిప్రాయపడతా ఉన్నారు. చూడాలి మరి అసలు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో రానున్న రోజుల్లో ఎలాంటి పరిణామాలు జరగనున్నాయో అని.